హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మాన్ని పాటించే వారందరికీ, విద్య నేర్పినటువంటి ఐదుగురు బ్రాహ్మణోత్తములకు శిరస్సు వంచి నమస్కారం. Why not all అంటే పెద్ద ఎన్టీ రామారావు గారు ఆయన మొత్తం బాగా పవర్లోకి రావాలనే ఉద్దేశంతో ఒక ముహూర్తం అనేటువంటిది మొత్తం ఒకరోజే మొత్తం ఎమ్మెల్యేలందరినీ పెట్టమన్నారు. అసలు ఫస్ట్ ఏంటంటే ఈయన తొమ్మిది నెలల్లోనే అక్కడ అంటే మనల్ని మెప్పించి ఎంతో ఒక కృషి కృషి చేసే సినిమాల్లో కృష్ణుడు ఆ దేవుడు సంబంధించిన విషయాలు వేసి అందరి హృదయాలు నిలబడిపోయి, ఆ తర్వాత ఆయన ఒక రాజకీయ పార్టీ పెట్టి మనకి తొమ్మిది నెలల్లోనే ఒక అధికారం అనేది చేజిక్కించుకున్నారు అన్నమాట. అందువల్ల మంచి మంచి పనులు కూడా కొద్దిగా స్త్రీలకు ఆస్తి హక్కు అనేటటువంటిది, రూపాయికి కిలో బియ్యం అని ఇట్లా కొద్దిగా మంచి కార్యక్రమాలు కూడా చేశారన్నమాట. ఆ రెండోసారి మనకి ఎనభై తొమ్మిదిలో అక్కడ ఎలక్షన్ జరిగేటప్పుడు ఆయన ఒక ఆలోచన వచ్చిందనమాట. అంటే ఆయనే అసలు జ్యోతిషానికి ఏంటంటే బాగా నమ్ముతారు, బాగా ఇంప్లిమెంట్ చేస్తారు. ఆయనే ఇక్కడ మనకి ఈ యొక్క ఈ జ్యోతిష సంబంధంగా పొట్టి శ్రీరాములు జ్యోతిష జ్యోతిష విభా విశ్వవిద్యాలయం కూడా పెట్టారన్నమాట. పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయంలో జ్యోతిష విభాగం పెట్టారన్నమాట. ఆ విభాగం పెట్టి అప్పుడు ఆయనకు జ్యోతిషం అంటే బాగా నమ్మకం కాబట్టి అప్పుడు వాళ్ళని అడిగారన్నమాట, ఏది పండితుల్ని, మనకి మొత్తం గెలవాలంటే ఎట్లా అని చెప్పి అని చెప్పి అనమాట. అప్పుడు వాళ్ళు ఏంటంటే ఒక ఒక రోజున ఎనభై తొమ్మిది ఆ నవంబర్ డిసెంబర్లో ఒక రోజున పదకొండు పది, నాకు బాగా టైం గుర్తు అనమాట, పదకొండు పదికి నామినేషన్స్ వేయమని చెప్పి అందరికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చేసారు ఇచ్చేసారనమాట. ఇప్పుడు అందరూ కూడా నామినేషన్ పదకొండు పదికి వేసేసారనమాట. ఆయన ఉంది ఆయన స్వాతి నక్షత్రం కనుక ఆయనకి సూట్ అయితే మిగిలినటువంటి వాళ్ళందరూ సూట్ అవుద్దా? సూట్ కాదు కదా. అది ఆలోచించలా. ఆ చెప్పినటువంటి పండితులు కూడా ఏమంటే ఇట్లా మంచిది కాదండి, ఎవరెవరికి వాళ్ళ వాళ్ళకి ఆ నక్షత్రాలకు సూట్ అయ్యేలాగా మనకి పెట్టుకోవాలి ముహూర్తం అని చెప్పిన సలహా ఇవ్వలేదన్నమాట. అది ఉదాహరణకి ఇప్పుడు మనకి నామినేషన్లప్పుడు ఒక్కోసారి అమావాస్యలు కూడా వస్తుంటాయి అనమాట. అంటే అమావాస్య దగ్గర కూడా ఇస్తుంటారు. ఇది అది ఎలక్షన్ కమిషన్ నిర్ణయిస్తుంది అనమాట డేట్స్ అనేటువంటిది. మనకు ఉదాహరణకి వాజ్పేయి అమావాస్యలో నామినేషన్ వేశారు, ఆయన కూడా అప్పుడు గెలిచారనమాట. అది అందువల్ల ఏంటంటే మనకి ఈ ముహూర్తంలో ఏంటంటే మనకి ఫస్ట్ లగ్నాధిపతి శుభుడై శుభక్షేత్రం నుండి శుభగ్రహంతో కలిసి శుభగ్రహం చేత చూడబడుతూ లగ్నంలో శుభగ్రహం ఉండి లగ్నాన్ని శుభగ్రహం చూస్తుంటే ఆ కార్యక్రమం జయం. కనుక అట్లా మనకు దొరుకుతాయా? ఒక ఉదాహరణ కూడా ఉందన్నమాట మనకి. అది ఇది ఇందిరాగాంధీ చనిపోయిన తర్వాత గుంటూరులో ఈ మన పంచాయతీ అదే చైర్మన్ ఎలక్షన్స్ అనేటటువంటివి జరిగినాయి అన్నమాట. అప్పుడు కాంగ్రెస్ తరపున ఏమన్నా రాయపాటి శ్రీనివాస్ గారు నిలబడ్డారు. అప్పుడు సక్కుర్తి రామయ్య అని చెప్పి అని చెప్పి ఆయన తెలుగుదేశం తరపున నిలబడ్డారు అనమాట. అప్పుడు కుంభలగ్నం ఒకే రోజు నామినేషన్ వేశారు అనమాట. కుంభలగ్నంలో ఒకళ్ళు వేశారు, మీనలగ్నంలో వేశారు. ఆ మీనలగ్నంలో వేసినటువంటి ఆ రాయపాటి శ్రీనివాస్ గారు అనమాట, ఆయన గెలవడం జరిగింది. అది మనం చూసుకున్నప్పుడు ఆ రోజున ఒకేసారి రాస్తున్నారని ఆ క్యాలిక్యులేషన్లో ఈయన వస్తాడని చెప్పి ఆ రోజున అనుకున్నాను అనమాట. అందువల్ల ఇక్కడ ఏంటంటే మనకి ఒక ముహూర్తం పెట్టబోయేటప్పుడు మనకి పర్టికులర్ టైం ఇస్తారు నామినేషన్లని. ఆ నామినేషన్లు ఉపసంహరించుకోవడం అని డిసైడ్ చేసుకున్న తర్వాత మనకి అది పౌర్ణమి దగ్గర పెడుతున్నారా, అమావాస్య దగ్గర పెడుతున్నారా, గవర్నమెంట్ పెట్టేటది. ఆ గవర్నమెంట్ పెట్టేయడం దానిలో మనకి ఎక్కడుంది ఏంటి అని చూసుకొని మనకి ఎంత మేర బాగుంటుంది అని చూసుకొని దాని ప్రకారంగా మనం నామి మనకు ముహూర్తాలు అనేది పెట్టుకోవాలి. ఆ ముహూర్తం పెట్టుకునేటప్పుడు మనకి మెయిన్ చూసుకోవాల్సింది ఇప్పుడు మొన్న ఉన్నది అది అయోధ్య అనేటువంటిది మనకి జనవరిలో పెట్టారు, పుష్యమాసంలో పెట్టారు అన్నమాట. పుష్యమాసంలో మనకి దక్షిణ భారతదేశంలో మనకి ఏ పనులు చేయం అనమాట. పుష్య పుష్యమాసం శూన్యమాసం అంటుంటారు అనమాట, మంచిది కాదని చెప్పారు. ధనుర్మాసంలో నిలబడతాం డిసెంబర్ పదిహేను. ఆ ధనుర్మాసంలో చేసే పనులు మంచిది కాదు. పుష్యమాసం కలిస్తే ధనుర్పుష్యం అని అసలు చేయం. అంటే మీనచైత్రం, మిథునాషాఢం, కన్యా భాద్రపదం, ధనుర్పుష్యంలో ఏ పనులు చేసినా శుభం కాదని చెప్పని. ఈ పుష్యమాసంలో మనకి మొన్న అదే మాకు ఇరవై రెండో తారీఖు జనవరిలో అయోధ్య సంబంధంగా మనకి ప్రతిష్ట అనేటువంటిది మేషలగ్నంలో చేశారన్నమాట. అది మేషలగ్నంలో చేసినప్పుడు మనం అది మాట్లాడుకున్నాం. లగ్నంలో గురువు ఉన్నాడు, లగ్నాధిపతి కుజుడు భాగ్యంలో ధనస్సులో ఉన్నాడు. అంటే పరివర్తన అన్నమాట లగ్న భాగ్యాధిపతులకి. ఆ కుజుడు మళ్ళీ ఆ బుధ శుక్రులతో కలిశారు. బుధుడు షష్టాధిపతి అయినందువల్ల కొన్ని కొన్ని సమస్యలు వచ్చినా బుధ శుక్రులతో కలిసిన లగ్నాధిపతి శుభక్షేత్రం నుండి లగ్నాధిపతి శుభుడా పాపి అంటే ఏ లగ్నానికి లగ్నాధిపతి శుభుడే, బట్ కానీ అది పాపగ్రహం. ఆ లగ్నం కూడా పాప పాపక్షేత్రం అన్నమాట. కానీ అక్కడ గురువు ఉన్నాడు, ఆ లగ్నాధిపతి శుభక్షేత్రం ధనుస్సులో ఉన్నాడు, పరివర్తనా యోగంలో ఉన్నాడు లగ్న భాగ్యాధిపతులు, బుధ శుక్రులతో కలిశాడు. ఆ కార్యక్రమం చేయమనుకున్నా అది బాగా గ్రాండ్ జరిగిందనమాట. కనుక మనకి మెయిన్ ఏంటంటే ఒక ముహూర్తం పెట్టిపోయేటప్పుడు మనకి అతనికి అతని నక్షత్రం ఏంటి, ఆ నక్షత్రానికి ముందు ఎంత మేర సూట్ అవుద్ది. కనుక అక్కడ టైం ఏంటంటే ఇప్పుడు ఏమంటే నాకు పదింటికి మంచిదండి అని చెప్పారంటే అక్కడ ఆఫీసు ఓపెన్ చేసేటటువంటిది నామినేషన్కి అది పదకొండో పదిన్నర చెప్తుంటారు. సాయంత్రం మళ్ళీ నాలుగింటికల్లా కట్టేస్తారని చెప్తుంటారు. ఈ పర్టికులర్ టైంలోనే మనం పెట్టాలి. దానిలో వాళ్ళు ఊరేగింపులు ఉన్నాయండి ఇట్లా ఇట్లా చెప్తుంటారు అనమాట. దానికి ఏంటంటే ముందు అప్లికేషన్ మీద ముందు సంతకం పెట్టేసేయండి సార్ అని చెప్పి చెప్తుంటారు అనమాట కొందరు. కనుక పెట్టేసేస్తే అప్పుడు ఆ సంతకం పెట్టింది సరిపోద్ది. అప్పుడు మీరు ఊరేగింపు వెళ్ళి ఆలస్యమైన ఏదైనా అడ్డంకులు వచ్చినా కూడా మనకి ప్రతిబంధకాలు అనేటువంటిది ఉండవు అని చెప్పి అని చెప్తుంటారు అనమాట. ఇంకా ఈ ముహూర్త విభాగంలో ఏంటంటే రాయపాటి సాంబశివరావు గారు ఏంటంటే ఇప్పుడు నా ముహూర్తాలు పెట్టించేటప్పుడు ఐదు ఆరుగురు జ్యోతిషుని పిలుస్తారన్నమాట. ఆ పిలిచినప్పుడు ఒక రోజున బుధవారం అష్టమి రోజున పెట్టండి అని చెప్పి చెప్పి చెప్పాను అనమాట. అందరూ అబ్జెక్షన్ చేశారన్నమాట. బుధవారం అష్టమి రోజున అట్లా పెడతాం ముహూర్తం అని చెప్పని. శాస్త్రం ఏంటంటే అమావాస్య ముందు అష్టమి ఇరవై నాలుగు గంటలు మంచిది, పౌర్ణమి ముందు అష్టమి అని స్వభాగం మంచిది కాదు. అది మనకి చెప్పిన తర్వాతకి అప్పుడు దానికి ఓకే చేసుకున్నారు. అప్పుడు ఆయన గల్ గెలవడం జరిగిందనమాట. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్లో ఏమన్నా వైవీ రావుకు సంబంధించినటువంటి విషయాల్లో వాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి పెట్టడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ సాంబశివరావు గారు మళ్ళీ పిలిచారన్నమాట. పిలిచినప్పుడు అప్పుడు వారిని అడగటం జరిగింది, ఏంది సార్ పోయినసారి ఇట్లా పిలవలేదేంటని, గుర్తు రాలేదయ్యా అని చెప్పన్నారు. అంటే ఏంటంటే మనకి ఏది జరగాలందో జరుగుద్దా, శివుడు ఆజ్ఞలేనిదే చీమ కుట్టదంట. అంటే నా అదృష్టం ఏంటంటే గెలిచేవాళ్ళు మన దగ్గర రావాలని కోరుకుంటే మన దగ్గరికి వస్తే అది ఒకటి మనకి మనకి పేరు రావడానికి అవకాశం ఉంది. అందువల్ల ఈ ముహూర్తం ముహూర్తం అనేటువంటి దానిలో ఏంటంటే నామినేషన్ ముహూర్తం అనేటువంటి దానిలో ఫస్ట్ వాళ్ళ జాతచక్రం అనేటువంటిది ఎలా ఉంది, పార్టీ హెడ్ ఉన్నారన్నమాట. పార్టీ హెడ్ జాతచక్రం ఎలా ఉన్నది అది, ఆ తర్వాత ఆ పార్టీ స్థాపించినటువంటి టైం ఒకటి ఉంటుంది, దాని సంబంధంగా ఎలా ఉంది, ఈ సంవత్సరం వాళ్ళకి ఎలా ఉంది, ఎన్నో కోణాలు మనం చూడాల్సి ఉంది. అవన్నీ మనం చూడటానికి ఎక్కడ చూస్తాం? కానీ ఇప్పుడు మనం ఉంది వాళ్ళు చూస్తాం, వాళ్ళ వాళ్ళే పని చేస్తుందా, నామినేషన్ వేసే వాళ్ళే పని చేస్తాయి, వాళ్ళ పిల్లలే పని చేస్తాయా? వందకు వంద పాలు పిల్లల జాతకాలే పనిచేస్తుంది. మనం చంద్రబాబు నాయుడు గురించి మనం మాట్లాడేటప్పుడు అతను కుటుంబంలో ఆఖరి సంతానం జాతకంలో మనవడి జాతక చక్రంలో ఆ బుధుడు నీచబట్టాడు కాబట్టి కొద్దిగా బాగాలేదని చెప్పి మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. రెండు వేల ఇరవై మూడు ఎండింగ్లో బాగాలేదనుకున్నాం. ఆయన సమస్యలు అనేవి చూశారన్నమాట. కనుక ఇక్కడ ఏంటంటే వాతావరణాల్లో ఇప్పుడు ఆ సబ్జెక్ట్ వచ్చినప్పుడు మనం ఎవరు గెలుస్తారనేది మనం మాట్లాడదాం. ఇప్పుడు ఏంటంటే ఒక ఎన్టీ రామారావు ఒక గొప్ప వ్యక్తి ఒక నిర్ణయం తీసుకొని జోషుల సలహా చేత ఒక ఒక విశ్వవిద్యాలయం స్థాపించి ఆ పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం దానిలో జ్యోతిష విభాగాన్ని కూడా ఆయన పెట్టి వాళ్ళ వాళ్ళ సలహాతో ఆ పదకొండు పది అనేటువంటిది ఎప్పుడైతే చెప్పారో ఆ చెప్పిన టైంకి మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా నామినేషన్లు వేసినప్పుడు అప్పుడు ఆయన ఓటమి చెందారు. కాబట్టి మనకు ఒక అదొక అనుభవం కింద మనకి అది అక్కడ ఫెయిల్యూర్ ఫెయిల్యూర్ అయ్యామన్నమాట. ఎందుకు ఫెయిల్యూర్ అయ్యామనే దానిలో ఎవరి నక్షత్రానికి సరిపోద్ది అసలు ఆ ముహూర్తం, ఆయనకి సరిపోద్దా, ఎవరి నక్షత్రం సరిపోద్ది, ఎవరెవరికి? కనుక నామినేషన్లు అనేటివి మనం వేసేటప్పుడు ఏంటంటే ముందు పార్టీ గెలుస్తుందా లేదా అది ముందు ఫిక్స్ అయిపోద్ది. అందు అందులో కూడా కొందరు గెలుస్తుంటారు. మొత్తం పార్టీ వెళ్ళిపోయినా కూడా కొందరు గెలిచేటువంటి వాళ్ళు ఉన్నారు. మొత్తం ఉన్నటువంటి వాళ్ళందరూ రావటం అసంభవం. కనుక అది అపోజిషన్ పార్టీ అంటూ ఉండాలి కదా, అసంభవం. కనుక అంటే ఆయనకు వచ్చింది ఆలోచన మంచి ముహూర్తం పెట్టాలని, అందువల్ల ఆ ఉద్దేశంతో ఆయన లెవెన్ టెన్ అనేది సెలెక్ట్ చేసుకున్నారు. సెలెక్ట్ చేసుకుని అందరి చేత నామినేషన్లు వేయించారు. అప్పుడు ఆ టైంలో ఓటమి చెందడం జరిగిందనమాట. అందువల్ల ఈ రాజకీయ సంబంధంగా ఈ నామినేషన్ ముహూర్తాలు అనేటువంటిది వాళ్ళ సొంత జాతక చక్రాల సంబంధంగా వాళ్ళ ఆ వాళ్ళకి సంబంధించినటువంటి పండితులు చెప్పినటువంటి సలహాల మేర అక్కడ వాళ్ళు ఇంప్లిమెంట్ చేసుకున్నట్టయితే ఆ జాతక చక్రంలో గెలిచే యోగం ఉండేటట్టయితే ఆ పార్టీకి ఒక ఒకసారి వేవ్ అంటాం. వేవ్ అంటే ఏంటంటే జాతక చక్రాలే కాకుండా ఈ జన్మ కర్మఫలం అనేది ఉంటుందన్నమాట. ఈ జన్మ కర్మఫలంలో సపోజ్ రాజు అన్ని తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోయాడు, దానికి అపోజిషన్ మీద వ్యతిరేకం ఉందని నేను చెబుతుంటాను అనమాట. అప్పుడు మనకి వాళ్ళకి ఏం చేయకపోయినా మంచి అక్కడ అపోజిషన్ పార్టీ వాళ్ళు ఒక్కోసారి గెలవడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. అది అందువల్ల ఈ నామినేషన్ ముహూర్తం అనేటువంటిది తిథి మంచిదా, వారం మంచిదా, లగ్నం మంచిదా, యోగం మంచిదా, కరణం మంచిదా, నక్షత్రం మంచిదా, గ్రహాలు బాగున్నాయా ఏమిటి, అందుట్లో లగ్నాధిపతి శుభుడై శుభక్షేత్రంలో ఉన్నాడా, శుభగ్రంతో కలిశాడా, శుభగ్రహం చేత చూడబడుతున్నాడా, లగ్నంలో శుభగ్రహం ఉందా, లగ్నాన్ని శుభగ్రహం చూస్తున్నాడా, ఇన్ని శుభగ్రహాలు దొరకవు మనకి. ఎందుకంటే మనకి రవి, కుజ, శని, రాహుకేతులు పాపగ్రహాలే. చంద్రుడు అమావాస్యకి దగ్గరగా ఉన్నప్పుడు పాపే, బుధుడు పాపులతో కలిస్తే పాపే, ఇంకుండేది రెండే శుభగ్రహాలు, అది గురువు శుక్రుడు అనమాట. ఈ గురువు శుక్రుల్లో ఎక్కువ శుభత్వం అనేది శుక్రుడికి ఉందన్నమాట. అందువల్ల ఆ లగ్నానికి మనం పెట్టే లగ్నానికి ఎవరు మంచివాళ్ళు ఏంటి, అది అది సహజ పాపులు కా సహజ శుభులు కాకపోయినా ఆధిపత్య శుభులు ఉంటారన్నమాట. అందువల్ల ఇప్పుడు తులాలగ్నం ఉంది, శని ఏకైక రాజయోగకారకుడు, అవి కూడా మనం చూసుకోవాలి మనం ముహూర్తం పెట్టేటప్పుడు. అలా పెట్టేటట్టయితే మనం సుఫలితం అనేది పొందొచ్చు. ఏదైతే మనకు గొప్ప ఆయన, ఒక పెద్ద ఆయన, ఎన్టీ రామారావు గారు ఒక అనుభవం మనకి నేర్పారన్నమాట, ఇచ్చారు. పదకొండు పదికి అందరు కనుక వేసేటట్టయితే ఆ రోజున ఓటమి చెందారు అనేది మనకు ఒక ఉదాహరణ. కాబట్టి ఎవరెవరికి జాతక చక్రాలను బట్టి, ఎవరెవరి లగ్నాలు బట్టి, వాళ్ళ వాళ్ళ యొక్క సిద్ధాంతుల యొక్క ఆలోచనలు బట్టి ఆ మంచి ముహూర్తాలు పెట్టుకునేటట్టయితే సుఫలితం అనేది మనం పొందొచ్చు. మంగళం మహత్ శుభం భూయాత్.